హిందూ మతంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ప్రత్యేకత ఉంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే అన్ని ఆటంకాలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ప్రతి మాసంలోనూ వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వరి ఆరాధనకు ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధిలో తెల్లవారుజామున ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఫల పంచామృతాభిషేకం, శ్రీ రుద్రం, చమకం, నారాయణ సూక్తం తదితర వేద మంత్రాల పఠనాలతో తీర్ణ అభిషేకం నిర్వహించారు. భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆ రెండు అయిపోయి తీసేది తీసేది.
ఐడియా ఉందా రావు గారు?
వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి వీడియో తీసుకున్నారు, అయిపోతుంది.
తీర్థం ఇచ్చేసేయండి, పనిచేసేయండి. ఎందుకు ఆడ పెట్టుకున్నారు అంగడి? పంజాబ్ వెంకటేశ్వర పైన పోయి పైన పోయి కవిత నామధేయస్య, ఆదిత్య నామధేయస్య, అరవింద్. రండి రండి. ఏం దండేశ్వరి గారు ఏం తెలియదు వచ్చారు? తొందర రావాలి మీరు. మీ శిష్యుడు వచ్చి
చౌడేశ్వరి,
కట్టెల మీద వేద్దాం.
చౌడేశ్వరి వాణిశ్రీ
చోడేశ్వరి నామధేయస్య, మాన్విశ్రీ నామధేయస్య.
ఉత్పల
ఓం నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాళ విశ్వనాథాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ. ఓం డాక్టర్ ఓం శివాయ ఓం శివ శివ హర మహాదేవ.
చేపట్టుకోండి, ఎంతైనా పట్టుకోండి.
అయిపోయిందా కుంకుమ?
ఉండండి ఒక్క నిమిషం.
శ్రీగంధ
అందరు పట్టుకున్నారా?
పురుష సర్వం యద్భూతం
ఎవరు తెలియదు, ఎవరు పంపిస్తున్నారు? వాడిని మాత్రం పంపించి చెప్తున్నా.
దీనికి ఉపయోగం
రాని
సత్యసాయి సత్యసాయి రానాయన.
పసుపు ఫస్ట్ పసుపేనా? పసుపు వేద్దాం, పసుపు వేద్దాం ఫస్ట్. నాలుగు వీలు కాదమ్మా, పోయండమ్మా తల్లి, లేట్ అవుతుందని చెప్తానా.
సర్వం
నేను పట్టుకోమ్మా, బే మిమ్మల్ని పట్టుకో అక్క. నువ్వు
పది టేబుళ్ళు దీక్ష దీక్ష
మీరు కూడా పోయినమ్మా అట్లనే ఒకటిసారి పట్టుకొని పోసేయండి, అందరు పట్టుకోండి, పోసేయండి.
ముఖం
ఏమా నే నేనే ఎక్కాల పైకి. ఒక చున్నీకమ్మ పోయినకైతే ఇంకా రేపు అవుతుంది అభిషేకం, రేపు అవుతుంది అభిషేకం. లాస్ట్ లాస్ట్ చేస్తుంది, లాస్ట్ అది ఈ బుద్ధి
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కరెంట్ లేదు. ఆడ పోయేం మా తల్లి, వాడు పోసుకుంటారు వస్తలే అన్న ఓడినాడు స్వామి. ఎన్నికి వచ్చి పోయింది స్వామి, వాడికి అటు వాడడం లేదు.
ఈరోజు క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారికి పంచామృత అభిషేకము కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ పాల్గొన్నారు, చాలా మంది భక్తులందరూ. ఈరోజు రోజు మార్గశిర శుద్ధ ఆ, శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఉదయం ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి పంచామృత అభిషేకము మరియు డ్రై ఫ్రూట్స్తో అభిషేకము మరియు స్వామివారికి అలంకారము. ఈరోజు స్వామివారి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఈరోజు ఆ అన్న అందరూ అన్న అన్నప్రసా అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా భక్తాదులు నంద్యాల పట్టణ ప్రజలందరినీ కోరుచున్నాము.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.